నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీవు చూపిన నీ కృప నే మరువలేను.
तो लेके आ गए हैं आप लोगों के लिए इलास्टिक बैंड, जो पहनने में बहुत ही ज्यादा कंफर्टेबल है और इसी के साथ साथ आपको छह पॉकेट भी मिलती है और इसमें स्क्रैच पड़ने का तो कोई मतलब।
నీవు చూపిన నీ కృప నే మరువలేను. నా విమోచకుడా యేసయ్యా, జీవవాక్యము నాలోన నిలిపి జీవ మార్గములో నడిపించినందున, జీవవాక్యము నాలోన నిలిపి జీవ మార్గములో నడిపించినందున, జీవాధిపతి నిన్ను నే విడువలేను. జీవాధిపతి నిన్ను నే విడువలేను. నా విమోచకుడా యేసయ్యా. మమతలూరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, మమతలూరించే వారెవరు లేరని, నిరాశల చెర నుండి విడిపించినందున నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నిన్ను స్తుతించకుండా నేనుండలేను.
ఇది ఒక గెస్చర్ కంట్రోల్ రోబోట్. నా ప్రతి హ్యాండ్
నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే యేసయ్యా.
ఎదరికొచ్చి కూర్చోవాలి. పెద్దవారికి చైర్స్ ఇద్దాం. దయచేసి చిన్నపిల్లలందరూ ఎదరికొచ్చి కూర్చోండి. పెద్దవారికి చైర్స్ ఇద్దాం. ఈ నాలుగు చైర్స్ కూడా తీసేయండి శ్రీనివాస్ గారు. ఈ పక్కన ఉన్న ఇటు అయ్యా, ఈ ఎదురున్నవి కూడా తీసేయండి. ప్రశస్తమైన ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపచేతను నీ యొక్క సన్నిధి చాడి ఉన్న పాటల ద్వారా మీరు మహిమ పొందారు. ఇప్పుడు తండ్రి నీ దైవజనులు సాక్ష్యాలు ప్రభవిస్తూ ఉండగా కూడా నీ కాపుదల దయచేయమని యేసయ్య దివ్యమైన నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మన మధ్యలో నాన్నగారి దగ్గర నుండి సుపరిచితులు, తెలుగు బాప్టిస్ట్ చర్చికి ఆ దినాల్లో దాదాపు తొంభై పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలో వారు కీర్తిశేషులైన జాను గారు, సమూయేలు గారు వాళ్ళందరూ తెలుగు బాప్టిస్ట్ చర్చికి పెద్దలుగా నిర్వహించి ఉన్నారు. వారికి తెలిసినవి కొన్ని విషయాలు చెప్పవలసిందని మనం చేసుకుంటున్నాం. దయచేసి యోనా గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రభు నామాన అందరికీ వందనాలండి. మరి ముఖ్యంగా ఈరోజు మన బ్రదర్ లోకేష్ మరియు వారి కుటుంబ సభ్యులు, వారి పెద్ద కుమారుడు, వారి కోడలు, మరి ఎందుకు నిమిత్తము ఈ యొక్క సంఘమును పిలిచి, పెద్దలను పిలిచి ఈ సభను ఏర్పాటు చేసినారు. మాకంటే మనకంటే ముందుగా దేవునికి తెలుసు. ఆయన నామాన్ని స్తుతులు స్తోత్రం చెల్లిద్దాం. ద్వారా ఆశీర్వదింపబడినట్లు చిన్న బిడ్డలను దీవించమని దేవుని కోరుకొనుచు కొద్ది క్షణాలు, కొద్ది నిమిషాలు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మాట్లాడుకుంటున్నాం. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా జీవముగల తండ్రి, కృపలనైనా స్తుతులు స్తోత్రం చెల్లించున్నాం ప్రభు. ఈ సమయంలో ప్రభు, ఈ సాయంత్రం సమయంలో నా తండ్రి, మరి లోకేష్ సువార్తముల కుటుంబంలో ప్రభు మీరు ఆదరణ ప్రేమించి ఆదరించి ప్రభు వారికి పెద్ద కుమారుని ప్రభు కోడలను దీవించి యేసయ్య మనల్ని పుట్టించాడు. ఆ చదవమ్మా. ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు చాలమ్మా. మరి చూడండి, దేవుడు మనలను పుట్టించను. ఆయన మనం ఎవరు? యేసయ్య. ఆయన ఒక చేశాడంటే ప్రతి మనిషిలో ఆయన ఏదో చూస్తున్నాడు. ఈ ప్రజలు ఎలా ఉన్నారు, ఈ మనిషి ఎలా జీవిస్తున్నాడు, ఈయన నడవడిక ఎలా ఉన్నది అని దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. అది మరి మీటింగుల్లో పాటలు పాడుతున్నారు, వాక్యాలు చెప్తున్నారు, అన్నీ చేస్తున్నాం. కానీ మరి ఆయన అన్నాడు నికోదేము, మరి మీరు కొత్తగా జన్మించాలంటారు కదా, నేను ముసలివాడిని అయిపోయాను కదా, కొత్తగా ఎలా జన్మించాలి ప్రభు? క్రొత్తగా జన్మించాలి. ఒకడు క్రొత్తగా జీవించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించాలన్నాడు. చదవమ్మా. కొత్త జన్మల కంటే అబ్బా ఎంత ఆదరణ అండి. ఈ గ్యారంటీ ఎవరైనా ఇస్తారా ఈ లోకంలో? ఎలాంటి అభయం ఎవరైనా ఇస్తారా? యేసు మనకి ఇస్తానంటున్నాడు. అది ఎలాగిస్తాడు? ఎప్పుడైతే మేము యెహోవా మాట విన్నామో, ఎప్పుడైతే ఆయన ఎక్కువ అనుసరిస్తున్నామో ఆనందించమని యేసయ్య పరిశుద్ధ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you for uncle గారు.
లములోని నివసములోని నివసించువాడవు. వినయము వారిని తగిన సమయములో హెచ్చించువాడవని, వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని, నీవు మెలకువతో నీ సముఖములో సజీవ సాక్షినై కాపాడుకొందును మెలకువతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయా. మహాగణుడవు మహోన్నతుడవు పరిశుద్ధ. హలో.
ప్రియులారా.
డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, ఏమండి టీచర్ టీచర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు. దేవుని యొక్క అత్యంత కృపను బట్టి దేవుని యొక్క అత్యంత కృపను బట్టి దేవుడి దేవుడు సమృద్ధిగా ఆశీర్వదిస్తే ఆయన సేవకులు కావచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించినందుకు గాని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు దేవునికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్భఫలము యెహోవా ఇచ్చిన బహుమానము అని నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో ఒక చక్కటి మాట ఉంది, చదువుకుందాం. కుమారులు ఆయన ఇచ్చినటువంటి స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చిన బహు. ఆయన నిర్మించేటువంటి వాడు కానీ, ఆయన కట్టేవాడు కానీ కూల్సేవాడు కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. The Lord whom we worship or the Lord we whom we have been worshipping is the builder of the families and humankind. కుటుంబాలను కట్టడానికి ఆయన ఉన్నాడు. ఆయన కుటుంబాలను కడతాడు, బిడ్డలను కడతాడు. ఆయన ఇదిగో నీ జీవితాలను కట్టే. ఎప్పుడైతే బలము కలిగినటువంటి దేవుని యొక్క చేతుల్లోకి మన కుటుంబాన్ని మనం అప్పగించుకుంటామో అప్పుడు వారి యొక్క కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, అప్పుడు వారి యొక్క కుటుంబాలు దీవించబడతాయి. దేవునికి స్తోత్రం. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్భఫలము ఆయన ఇచ్చిన బహుమానటువంటి బహుమానాలను ఆయనకి ఇష్టలుగా మన కుటుంబానికి ధన్యకరంగా దీవెనకరంగా మనం ఎప్పుడైతే పెంచగలుగుతామో ఆ కుటుంబాలు దీవెనకరంగా ధన్యకరంగా. బిడ్డలారా, ఈ బిడ్డలను చిన్నప్పటి నుంచి కూడా భయము భక్తితో పెంచాలి. చాలా మందిని మనం చూస్తాం సమాజంలో. పరిశుద్ధ గ్రంథంలో ఈ వాగ్దానాలన్నీ వ్రాయబడి ఉన్నాయి. అంటే సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు ఉన్నాయి. మనకు పుట్టినటువంటి బిడ్డలకు చిన్నప్పటి నుండి కూడా రోజుకొక వాగ్దానం వారికి నేర్పి.
వాగ్దానాలు మన బిడ్డలకు నేర్పించే వారిగా ఉంటాం. దేవునికి స్తోత్రం. ఏ కా మనం ఏమి నేర్పిస్తా ఉన్నాం, ఏ విధంగా వారిని పెంచుతా ఉన్నాం, ఏ రీతిగా వారిని చూస్తా ఉన్నాం అనేటువంటిది మనం ఇక్కడ వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. హన్నా ప్రియమైన దేవుని బిడ్డ, ఫలానా టైంలో ఒక మూడు సంవత్సరాల క్రితం నేను మందిరంలో కూర్చుని ప్రార్థన చేసుకుంటుంటే నువ్వు మత్తురాలివై ఉన్నావా, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు పెదవులు కదులుతున్నాయి, నోటి రసం తాగుతావని అన్నావే ఆ రోజున. ఆమెనే నేనయ్యా, నాకు మగబిడ్డనిచ్చాడు దేవుడు. ఇదిగో దేవునికి నేను వాగ్దానం చేసి మొక్కుబడి చేసుకున్న ప్రకారం ఇంకా మందిరంలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తున్నాడంట. ఎన్ని సంవత్సరాలు? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? Three years children. ఆయన ఎప్పుడు బడికి పోలే, ఏమండి, ఎప్పుడు బడికి పోలే, డిగ్రీలు చదవలే, యూనివర్సిటీలో చదవలే, లేకపోతే పిహెచ్డీలు చేయలేదు, డాక్టరేట్ డిగ్రీలు పొందలేదు. కానీ ఆయన యొక్క తల్లి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతగా నీవు జయించడానికి కలిగిన కారణం ఏంటి? నువ్వు ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళలేదు, కాలేజీలకు వెళ్ళలేదు, నువ్వు ఇంతగా అనాయింటెడ్ ప్రీస్టెస్, దేవుని యొక్క అభిషేకం పొందుకున్నటువంటిది కాదు హన్నా. అయినను దేవుని యొక్క భక్తి పాస్టర్ గారు బిడ్డలను పెంచడంలో వైఫల్యం చెందాడు. బిడ్డలు సరిగ్గా పెంచలే, ఇద్దరు మగ బిడ్డలు పెరిగి పెద్దవారయ్యారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతుకుతా ఉన్నారు, ఎవరిష్టం వచ్చినటువంటి దానిలో వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. But they don't have the fear of the Lord because they have been brought up in the way that he's he utterly fails in bringing up the children with the fear of the Lord. Complete గా దేవుని సన్నిధిలో దేవుని భక్తి భయంతో పెంచ పెద్ద ప్రవక్తే, సమూయేలు గురించి బోధించేవాడివే, గొప్ప ప్రవక్తవే, అనేక అద్భుతాలు చేసిన వాడివే. అయినప్పటికీ నీ బిడ్డలను పెంచడంలో నువ్వు వైఫల్యం చెందావు కాబట్టి నీ బిడ్డలకి మా మీద న్యాయాధిపతులుగా మాకు అక్కర్లేదు అన్నారు. దేవునికి స్తోత్రం. మరి ఏం చేయమంటారంటే మాకు ఒక రాజు కావాలన్నారు. ఏం కావాలి మీకు? మమ్మల్ని ఎవరు న్యాయాధిపతిగా పరిపాలిస్తారు లేదా నేను తాగితేందంట అంటాడు. ఏమండి, దేవునికి స్తోత్రం. అలాగే నువ్వు మద్యపానం చేయక, and you're asking your children not to drink the liquor. నువ్వు మద్యం సేవిస్తారా, లంగ్స్ పాడైపోతాయి, కిడ్నీలు పోతాయి, నువ్వు మందు తాగకూడదని చెప్పావు అనుకో, ఈ యొక్క ఫెయిల్యూర్ అంతా కూడా, ఈ వైఫల్యం అంతా కూడా వారి తల్లిదండ్రుల భుజస్కంధాల మీద మోపుతాడు. నీ బిడ్డలు నువ్వు ఎలా పెంచుతున్నావు? బాణము వలె పెంచాలంటాడు. బలవంతుని చేతిలో బాణము. వారు ఇదిగో నీవు సిగ్గునందకుండా గో ఎక్కడికి వెళ్తున్నారంటే ఎక్కడికి వెళ్తున్నారంటే వాళ్ళు చెప్పారు అయ్యా, వాళ్ళు చెప్పారు అయ్యా మాకు ఈ తగాద వచ్చింది, మా మాకు ఈ తగాద వచ్చింది, మా కుటుంబంలో ఆ కుటుంబంలో ఈ కలతలు వచ్చినాయి, రాజుగారి దగ్గర కలతలు వచ్చినాయి, రాజుగారి దగ్గరికి వెళ్తున్నాం వెళ్తున్నాం తీర్పు తీర్చుతాడేమోనంటే తీర్పు తీర్చుతాడేమోనంటే ఆయన చెప్ ఆయన చెప్తూ అక్కడ సరైనటువంటి అక్కడ సరైనటువంటి న్యాయపతి లేడు, మీకు న్యాయం జరగదు అక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళందరిని అక్కడి నుంచి అక్కడికే తిప్పి పంపించేస్తాడు. ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత ఇంకా కొంతమంది వచ్చి అయ్యా వందనాలు అన్నారు. ఎందుకంటే రాజుగారి కొడుకుగా వారు యెహోవా ఇచ్చినటువంటి బహుమానం. అలాగే కుమార్తెలంట రాజనగరికై చెక్కబడినటువంటి కమ్ముల వలె ఉన్నారు అంటున్నారు. నీ కుమారుడు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివల మొక్కల వలె ఉంటారు. నీ భార్య నీ లోగిట ఫలింపు దాగు చూస్తూ ఉంటది. ద్రా ఫలించేటువంటి ద్రాక్ష వల్లి వలె ఉంటది. అమ్మో ఇంకా ఇంత పనికి వెళ్ళాడు, పగలంతా కష్టపడుతున్నాడు, కష్టపడి నన్ను నా కుటుంబాన్ని నా బిడ్డలు పోషిస్తామన్నాడు. ఇదిగో నాయన లూకాసు గారు, అయా నీ దాసురాలు సువార్తమ్మ గారు, అలాగే వారికి ఇచ్చినటువంటి గర్భఫలము నాయన కుమారుడు నాయన చంద్రశేఖర్, సుస్మిత మరియు నాయన వారి బిడ్డలను బట్టి మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కృతజ్ఞతాస్తుతి కూడికను బట్టి ప్రభువా మీకు వేలాది వందనాలు. అయ్యా స్తోత్రాలు. విన్న వాక్యం అంతటిని కూడా ప్రభా బిడ్డలందరూ వారి హృదయాల్లో భద్రపరుచుకున్న ఆయన ఇదిగో నూరంతల ఫలము ఫలించున్నట్లుగా మీ కృపా బాహుల్యం.
ఈరోజు మా మనవడు పుట్టినరోజు అండి. అయితే నా భర్తకి ఒక ఆరు నెలల క్రితం ఒంట్లో బాగాలేదు. రెండు నిమిషి రెండు కలిసి వస్తాయి, ఇట్లా పెట్టుకుందాం అత్తయ్య అనేసి పెట్టుకుందాం నాన్నని మా అబ్బాయి చెప్పాడండి. మా ఫోన్ చేసేలాక మా అమ్మ ఎత్తింది, పాస్టమ్ గారు. ఎక్కువ అమ్మాయికే నేను చెప్పుకుంటాను. అమ్మ ఎత్తాక ఆ బాధలో అమ్మా అమ్మా హార్ట్ అటాక్ వచ్చిందమ్మా అన్నారు. ఇక్కడ చర్చి దగ్గర బయలుదేరినప్పుడు నా కూతురికి మా అల్లుడికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి నా కొడుకు ఆంధ్ర హాస్పిటల్కి బాలాజీ హాస్పిటల్ కాడికి వచ్చాడు చందు. వచ్చినాక కామినేని హాస్పిటల్కి నా కూతురు అల్లుడు అటు ఇక్కడ ఎవరు ఉండటానికి లేదు కాబట్టి రండి మీరు ఇంటికి. నా కొడుకు అన్నాడు, నేను ఉంటానమ్మా, పిల్లల్ని తీసుకొని నువ్వు వెళ్ళు అన్నాడు. నేను లెక్క రాగానే అమ్మకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి అమ్మా ఇలా వచ్చిందమ్మా, ఏ నువ్వు ఇంక భయపడమాకు, అడిగి స్వస్థ వచ్చింది, నువ్వు భయపడొద్దు అంది. మళ్ళీ చర్చిలో నువ్వు స్వీట్లు పంచు అనేసి అన్నాడు దేవుడు. కష్టం, సుఖం, అవమానం మూడు బాగా మూడు సమానంగా భరించానండి నేను.
నీ మాటల మకరందము జీవింతును నిత్యము నీ నీడలో, ఇంతును నీ మాటల మకరందము జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా అంతగానే ఆజ్ఞల మార్గము యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గ నీవు నన్ను నడిపించగలవు. నేను నడువవలసిన త్రోవలో నడిపించగలవు. నేను నడువవలసిన త్రోవలో సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా. నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే యేసయ్య నీ కృప తలంచంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నీ నీ నీడలో, ఆస్వాదింతును నీ పన్నుడా.
దేవుని నామానికి స్తోత్రం. అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. దయచేసి కేక్ కటింగ్ ఉంది, దానికి చిన్నగా ఒక వాక్యాన్ని చదువుకుందాం. దావీదు రాసిన మనల్ని దేవుడు తల్లి గర్భముల నుండి తీశాడు కాబట్టి అందును గూర్చి నేను నీ చంద్రశేఖర్. దేవుడు వారిని వారి కుటుంబాన్ని ప్రేమించి వారిద్దరి బిడ్డల్ని సుస్మితాన్ని గట్టిగా చెప్పాలంటే చాలా ఉన్నాయి కాబట్టి అయినటువంటి తండ్రి భార్గ్యుని బట్టి, అలానే తండ్రి నంబూరు నుంచి వచ్చిన వారిని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. నీ బిడ్డల పట్ల నీ దయా కిరీటాన్ని బిడ్డలు నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సీ నా కన్నీరు నీ కవితలో రాసి నీ నీవనా జీవనా జీవము నా మనసు కోసు కోర నిన్ను పాడి పొగడి. కేకులు తీసేయండి అమ్మా, రండి బిడ్డ, కేకులు తీసేయండి అమ్మా, రండి బిడ్డ, రండి.
ఇప్పటి వరకు ఆరాధన ప్రారంభం నుండి ఈ యొక్క స్తుతి కూడికలో ప్రభ మీరు తోడైన కూడా ప్రభ మీరు ఆశీర్వదించిన దీవించండి. ప్రభ కుటుంబాల ఆహారం కొదువు లేకుండా దృష్టి తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నావు తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమయు ఆయన కుమారుడైన క్రీస్తు.